Nallari Kiran Kumar Reddy ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చిట్టచివరి ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత జరిగిన కొన్ని పరిణామాలు ఈయన రాజకీయానికి ప్రశ్నార్థకంగా మిగిలిపోయాయి. జై సమైక్యాంధ్ర అనే పార్టీని పెట్టి కూడా తాను పోటీ చేయకుండా అభ్యర్థులను నిలబెట్టి ఎక్కడా కూడా డిపాజిట్లు కూడా లేకుండా అయ్యారు. కొన్నేళ్ల పాటు రాజకీయ అజ్ఞాతంలోకి వెళ్లిన కిరణ్ కుమార్ రెడ్డి మళ్లీ బీజేపీతో ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఈసారి లోక్సభ బరిలో రాజంపేట బీజేపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. కూటమి రాజకీయాలు ఈయనను కుంగదీసేలా కనిపిస్తున్నాయని పలువురు రాజకీయ నాయకులు తెలియజేస్తున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల్లోని అంతర్గత విభేదాలు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని ఇరకాటంలో పెడుతున్నాయని వార్తలు వినిపిస్తున్నాయి. రాజంపేట పార్లమెంటు పరిధిలో ఉమ్మడి కడప జిల్లా నుంచి రాజంపేట, రైల్వే కోడూరు, రాయచోటి ఉండగా చిత్తూరు జిల్లా నుంచి పీలేరు, మదనపల్లె, తంబళ్లపల్లె, పుంగనూరు అసెంబ్లీ కలుస్తున్నాయి. నల్లారికి సొంత జిల్లా అయిన చిత్తూరులో కొంత పట్టు ఉంది. పైగా తన సొంత నియోజకవర్గం కోసం పీలేరు నుంచి తన సొంత తమ్ముడు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి టీడీపీ తరఫున పోటీ చేస్తున్నారు. దీంతో అక్కడ పెద్దగా సమస్యలు లేవు. కానీ ఉమ్మడి కడప జిల్లాలోని రాజంపేట, రైల్వే కోడూరు వంటి నియోజకవర్గాలలో కిరణ్ కుమార్ రెడ్డికి నిద్ర లేకుండా చేస్తున్నాయట. కోడూరు నుంచి జనసేనగా ఉన్న అభ్యర్థి వైసీపీ కోవర్ట్ అంటూ అరవ శ్రీధర్ అనే వ్యక్తిని తెరపైకి తీసుకువచ్చి విజయం సాధించిన కిరణ్ కుమార్ రెడ్డికి రాజంపేట టీడీపీ ఎంపీ టికెట్ విషయమై ఇరకాటంలో పడ్డారట. ఇక్కడ మొదటి నుంచి రేస్లో ఉన్న చెంగల్రాయుడును తప్పించి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం పేరును ఖరారు చేసిన తర్వాత ఇబ్బందికర పరిస్థితులు తలెత్తాయట. కూటమికి సహకరించనంటూ చెప్పేస్తున్నారట. స్వతంత్ర అభ్యర్థిగా అయినా పోటీ చేస్తామంటూ తెలియజేస్తున్నారట. కిరణ్ కుమార్ రెడ్డి స్వయంగా నచ్చజెప్పే పని చెప్పినా ఫలితం లేదట. ముఖ్యంగా మిథున్ రెడ్డి లాంటి బలమైన సిట్టింగ్ ఎంపీకి గట్టి పోటీ ఉంటుందనుకున్న సమయంలో ఇలాంటి ఇబ్బందులు పెడుతున్నారంటూ కిరణ్ కుమార్ రెడ్డి సన్నిహితులు తెలియజేస్తున్నారు. కూటమిలోని కుంపట్లు నల్లారిని నిలువునా ముంచుతాయా లే మరి వీరి మధ్య అంతర్గత విభేదాలు చల్లారుతాయో చూడాలి మరి.